జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే
హలో.
చేతి గుర్తుకే.
గ్రామంలో ఒక టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమీ పని చేయలేదు. ఒక రోడ్డు, ఒక మోరీ తప్ప ఇంకా ఏమీ చేయలేదు. ఒక ఏది బీసీ కమిటీ వాళ్ళు చేస్తున్నారు, ఇప్పటివరకు చేయలేరు, ఏమి పనులు చేయలేదు. చింతల ప్రభాకర్ గారు దత్తా తీసుకున్నా అన్నాడు, మళ్ళా దత్తా తీసుకున్నది కూడా ఏమీ డెవలప్ చేయలేరు. అందుకే మేము అందరము భారీ ఎత్తున టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో కలుస్తున్నాం.
జై కాంగ్రెస్.
జై.
అది ఇంతకుముందు టీఆర్ఎస్ నుండి అలా గుర్తింపు లేదు నాకు. గుర్తు ఎంత పని చేసినా కూడా గుర్తింపు లేదు. పాత వాళ్ళకి ఆ టీడీ పార్క్ వాళ్ళకి ఇంతకుముందు కాంగ్రెస్ చాలా పేరు మేము మళ్ళీ వాళ్ళకి ఏ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా మేము టికెట్ సాధించడం జరిగింది.
మండలంలో గిర్మాపూర్ అనే గ్రామము తాజా మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు దత్తత తీసుకున్న గ్రామం. దత్తత తీసుకున్న గ్రామంలోనే కనీసం మౌలిక సౌకర్యాలు కల్పించలేని పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వానికి. ఒక దత్తత తీసుకున్న గ్రామమే ఆ పరిస్థితిలో ఉందంటే కొండాపూర్ మండలంలోని మిగతా గ్రామాల పరిస్థితి ఒక్కసారి ప్రజలు ఆలోచించుకోవాలి. ఇంకొకటి, ఇప్పటి వరకు గిర్మాపూర్ గ్రామంలో టీఆర్ఎస్లో ఉన్న మాజీ సర్పంచులు కానీ, యూత్ కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ ఇట్లాంటి అభివృద్ధి చెందని గ్రామ పరిస్థితులను చూసి పెద్ద ఎత్తున మొత్తం గిర్మాపూర్ గ్రామ ప్రజలు మొత్తం మూకుమ్మడిగా టీఆర్ఎస్ నాయకులతో పాటు మొత్తం అంత గ్రామ కమిటీ అధ్యక్షుడు సురేందరు మరియు మాజీ సర్పంచ్ జయరాములు గారు, ఇంకా వార్డు మెంబర్సు ఆంజనేయులు అందరూ, లక్ష్మయ్య, పూర్తిగా పెద్దలంతా, మా సర్ కృష్ణ అందరూ మూకుమ్మడిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున గౌరవ జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది.
ఆంజనేయులు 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 లక్ష్మయ్య.
దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, నిన్ననే గిర్మాపూర్ శివారు ప్రాంతంలో కిష్టాయిగూడెంలో కేసీఆర్ సభ జరిగింది. కేసీఆర్ సభ జరిగి 24 గంటలు జరగలేదు. ఆ గ్రామంలోని, ఆ చుట్టుపక్కల గ్రామంలోని ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు జాయిన్ అయినారంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి, కేసీఆర్ని కూడా లెక్క చేయలేని పరిస్థితి. కాబట్టి మిగతా గ్రామాల ప్రజలు గిట్లా ఎవరైనా ఇంకా అక్కడక్కడ బీజేపీలో కానీ టీఆర్ఎస్లో కానీ ఉంటే కనుక పూర్తిగా మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మా మద్దతు మీకు ఉంటుంది. మనము భారీ ఎత్తున జగ్గారెడ్డి గారిని గెలిపిద్దాం మరియు మన పనులు సాధించుకుందాం. జై కాంగ్రెస్.
కొండాపూర్ మండలంలోని గిర్మాపూర్ గ్రామానికి సంబంధించి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ సర్పంచ్ వారితో పాటు యూత్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చూసి ప్రజలు ఆకర్షితులు అవుతున్న పరిస్థితిలో ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జగ్గారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీలో గిర్మాపూర్ గ్రామానికి సంబంధించిన యూత్ సర్పంచ్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
రాజలా ఈరోజు ఆధ్వర్యంలో గిర్మాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ జయరాములు గారు వారి యొక్క బృందం అంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆ గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ గ్రామంలో ఏమాత్రం ఒక్క పని కూడా చేయలేడు. SC community hall, BC community hall, అలాగే గ్రామంలో ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ యువతకు ఉపాధి అవకాశాలు కానీ ఎక్కడ కూడా కలిగించలేడని చెప్పేసి వాళ్ళు కలత చెంది ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో నుండి ఆ గ్రామ కమిటీ అధ్యక్షునితో సహా అందరు కలిసి గ్రామానికి సంబంధించినటువంటి మూకుముడిగా మొత్తం అందరు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు జాయిన్ అవుతున్నందుకు వారికి కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున వాళ్ళందరూ కూడా యువకులందరికీ కూడా సర్పంచ్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మనం అందరం కూడా కష్టపడి జగ్గారెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించి మన సంగారెడ్డి అభివృద్ధిని మనం మరొకసారి తోడ్పాటునియాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఒకటే తెలియజేస్తున్నాం. నిన్నటి రోజున కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామ శివారులో జరిగినటువంటి సీఎం సభలో కొండాపూర్ మండల పార్టీ అధ్యక్షుడు ఆయన స్థాయికి మించినటువంటి మాటలు మాట్లాడారు. బ్రదర్, నీ యొక్క స్థాయి ఏందో నువ్వు తెలుసుకొని ఒకసారి జగ్గారెడ్డి గురించి మాట్లాడాలి. మీ సభలో మీ సీఎంఏ జగ్గారెడ్డి గురించి మాట్లాడాడు అంటే నువ్వెంత, నీ బతికేంత? ఒకసారి మళ్ళొకసారి నోరు జారితే బాగున్నది. జగ్గారెడ్డి గురించి మాట్లాడే అర్హత నీకు లేదని చెప్పేసి ఈ యొక్క మీడియా ద్వారా నీకు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.